అండి. ఈ ఓపెన్ lands అండి. మనకి లొకేషన్ వచ్చేసి ఇది యనమదల విలేజ్ అండి. యనమదల విలేజ్ అండి. ఇది పత్తిపాడు రోడ్ అండి, పత్తిపాడు దగ్గరలో అండి. తిక్కారెడ్డిపాలెం ఊరు దాటాక వస్తాయండి ఈ lands అయితే. ఇక్కడ మొత్తం 3 properties అయితే ఉన్నాయండి. 3 వచ్చేసి 260 గజాలు ఒకటండి, 250 గజాలు రెండు ఉన్నాయండి. ఈ 3 properties అయితే మనకి సేల్కి వచ్చినాయండి. ఈ 260 గజాలు వచ్చేసండి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో వస్తాయండి. అలాగే ఈ రెండు 250 ఉన్నాయి కానీ 250 గజాలు వచ్చేసండి రెండు, ఒకటి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, అలాగే ఇంకోటి వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. 250 గజాలు చూడొచ్చండి. ఈ మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తాయండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 11 అండి లాస్ట్ డేటు. సో ఈ లోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్లు కానీ అన్నీ కూడా మనం పూర్తి చేయొచ్చండి ఈ లోపు. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, ఈ 260 గజాలు వచ్చేసండి 15 లక్షలండి. 260 గజాలు 15 లక్షలండి. అలాగే 250 గజాలు వచ్చేసండి 14 లక్షలండి. చూడొచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. పత్తి.